Friends, welcome to Huzurabad sammaiah vlogs. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన పెద్ద వీడియో తీస్తున్నాను, అందరూ చాలా మంది చూడండి. లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి ఫ్రెండ్స్. Huzurabad sammaiah vlogs like కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Huzurabad sammaiah vlogs. ఆ గోరుచిక్కుడుకాయ ఫ్రై చేశాను చూసారా ఫ్రెండ్స్, ఎంత చక్కగా చేశానో. ఆ బీరకాయ కూర కూడా చేశాను ఫ్రై, చూసారా ఫ్రెండ్స్, చాలా చక్కగా చూసారా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే గోరుచిక్కుడుకాయ ఫ్రై ఎంతమందికి ఇష్టమో, నచ్చినట్టయితే బీరకాయ కూర నచ్చినట్టయితే మా Huzurabad sammaiah vlogs చిట్టి తల్లి ఎంత మంచిగా చేస్తుందో. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అవి రైస్ అయితే కడిగాను, రెండు గ్లాసుల రైసు నాలుగు గ్లాసుల ఎసరు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రై అన్నం మంచిగా అయితే పుల్ల పుల్లలు అయితే మీకు అయితే తెలియనట్టయితే మంచిగా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎసరుతో అయితే నేను ఎప్పటికీ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మీరు ఎలా పెట్టుకుంటారో నాకైతే తెలియదు కదా ఫ్రెండ్స్. నేనైతే కొలతతోటే పెట్టుకుంటాను రైస్, మంచిగా మంచిగా అవుతుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అంతలోపు అన్నం ఆడ పొయ్యి మీద పెట్టేసరికి ఆ టిఫిన్ బాక్స్లలోనైతే గోరుచిక్కుడుకాయ ఫ్రై పెట్టాను, బీరకాయ ఫ్రై పెట్టాను. చూసారా ఫ్రెండ్స్, ఎంత చక్కగా పెట్టుకున్నానో. నాకు అలాగనే ఇష్టం ఫ్రెండ్స్. నేను వంట చేసుకుంటానైతే నేనైతే అలాగనే పెట్టుకుంటాను. మీరు ఎలా పెట్టుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. అవి ఫస్ట్ ఆయిల్ వేసాను, ఇంతలోపు ఆయిల్ పోసి అప్పడాలు అయితే ఎంపుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఒకటి రెండు అయితే ఎంపుకుంటాను ఫ్రెండ్స్. ఆయిల్ అంటే నాకు కొంచెం భయం ఫ్రెండ్స్, మీద ఏడ జీ మీద పడుతుందా పొక్కులు వస్తాయని భయం అయితే ఫ్రెండ్స్. ఒకటి రెండు ఎంపుతాను అప్పడాలు, అందుకే మెల్లగా స్లోగా ఎంపుతున్నాను. చూసారా ఫ్రెండ్స్, నూనెకాయలు అయితే చిట్టి తల్లికి అయితే మస్తు జాగ్రత్త ఫ్రెండ్స్. మీరైతే నా వీడియోస్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎంత చక్కగా ఎంపుతున్నాను చూసారా ఫ్రెండ్స్. ఒకటి రెండు నా వీడియో చూసినట్టయితే అప్పడాల కానీ అయితే మీరు కంపల్సరీ నవ్వుకుంటారు ఫ్రెండ్స్. గంత చక్కగా ఎంపుతున్నాను చూసారా ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఎంపుకుంటున్నాను. మా మమ్మీకైనా మా డాడీకి మా తమ్ముడు స్వామికి అయితే నీ వంటలు చేస్తే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా చక్కగా తింటారు కడుపు నిండాని అయితే మంచిగా ఉంటాను ఫ్రెండ్స్.
దాంట్లో ఈ ప్లేట్లు.
నా వంటలు ఎంతమందికి ఇష్టమో, ఎంత మంచిగా చేస్తున్నా ఆ స్వామికి అయితే పెడుతున్నాను చూసారా ఫ్రెండ్స్. స్వామికి అయితే ఫస్ట్ కర్రీసే పెట్టాలి, బీరకాయ కర్రీ, గోరుచిక్కుడుకాయ ఫ్రై, అప్పడాలు, ఉప్పు, పెరుగు పెట్టినాకనే తర్వాత రైస్ పెట్టాలి ఫ్రెండ్స్. తర్వాత మొక్కుతున్నాడు చూసారా స్వామికి, మొక్కిండు, మొక్కినాక మొక్కుతున్నాడు. ఇక చూసారా ఫ్రెండ్స్, స్వామికి అయితే అల్ భిక్ష పెడుతున్నాను. స్వామి తిన్నాకనే, స్వామి ఒకటే పూట తింటాను కదా ఫ్రెండ్స్, స్వామి తిన్నాకనే మేము ముగ్గురం తింటాం ఫ్రెండ్స్. ఎప్పుడైనా స్వామి తిన్నాకనే మేము తింటాము, ఎందుకంటే స్వామి కడుపు నిండా తింటాడు ఒకటే పూట కాబట్టి మేము రిమ్మల స్వామి రిమ్మలంగానే తిన్నాక మేము తర్వాత తింటాం ఫ్రెండ్స్. మా లై మా వీడియో ఎంతమంది ఎక్కడి వరకు పోతుందో కంపల్సరీ కిక్కు చేయకు కిక్కు చేసి మా వీడియో ఆపకుండా కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి ఫ్రెండ్, డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి వరకు చేరితే Huzurabad sammaiah vlogs subscribe చేసుకోండి.
చూసారా ఫ్రెండ్స్, నా వాయిస్ అయితే ఫస్ట్ తోటి ఫస్ట్ వీడియో తీస్తున్నాను. నా వాయిస్ కొంచెం కొత్త కొత్త ఉన్నాయి ఫ్రెండ్స్. నా వాయిస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కంపల్సరీ ఫుల్ వీడియోని అయితే కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. డబల్ టచ్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వాయిస్కి ఏమైనా మిస్టేక్ ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. నా మా మాటలతోటి ఇది ఫుల్ వీడియో ఈ రోజే తీశాను ఫ్రెండ్స్. ఏమైనా ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. డబుల్ టచ్ అయితే కంపల్సరీ ఇవ్వండి ఫ్రెండ్స్. మా వీడియో ఎక్కడ వరకు చేరితే కంపల్సరీ Huzurabad sammaiah vlogs అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డబుల్ టచ్ అయితే కంపల్సరీ.